వర్రీస్ ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుందంటే బాడీ అంతా కూడా అన్ఈజీగా ఫీల్ అవుతుందండి. మనసు దేని మీద కూడా పెట్టలేం అసలు. మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది అంటే అదేదో బయట నుంచి వచ్చే కొనుక్కునే పదార్థం కాదండి. నీ దగ్గర డబ్బులుంటే వచ్చేది కూడా కాదండి. నువ్వు ఎక్కువ చదువుకుంటే వచ్చేది కూడా కాదు. మనశ్శాంతి కావాలనుకున్నప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి. వర్రీ మేనేజ్మెంట్లో 1939 ఆ ప్రాంతంలో, ఇంకా ముందే కావచ్చు, డేల్ కార్నెగీ ఒక బుక్ రాశాడు, how to stop worrying and start living అని. వర్రీస్ని ఎలాగ ఆపాలి, ఎలాగ జీవితంలో ముందుకు వెళ్ళాలని. Stop worrying, start living. దాన్ని రివర్స్ చేయండి, start worrying, stop living. Worries ఎక్కడ స్టార్ట్ అయితే జీవించడం అక్కడ సీజ్ అయిపోతుందండి. జీవించడం అక్కడ సీజ్ అయిపోతుంది. జీవించడం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే నిన్నటి గురించి ఎక్కువ ఆలోచించడం, రేపటి గురించి భయపడడం, ఈరోజు నరకయాతన చేసుకోవడం. ఈరోజు నువ్వు ఇక్కడ ఉన్నావు, కానీ నీ ఆలోచనలు ఎక్కడ ఉన్నాయి? గతంలోకి వెళ్ళాయి. నీ ఈరోజు ఇక్కడే ఉన్నావు, నీ ఆలోచన ఎక్కడికి వెళ్ళి భవిష్యత్తులో ఏదైనా జరుగుతుందేమో. నీ ఈరోజు ఇక్కడ ఉన్నావు, నీ జమజచ్చ మీదకి వెళ్ళిందండి. రేపటి గురించి నిన్నటి గురించి ఈ రోజు ఆలోచిస్తే ఈ రోజు నువ్వు జీవించగలుగుతున్నావా? నీకు నచ్చిన ఫుడ్ నీకు నచ్చుతుందా? నువ్వు హాయిగా నిద్రపోగలిగావా? నీ ముఖం రంగు రుచి చిక్కదనం ఉందా? నువ్వు ఆనందంగా ఉండగలిగావా? నువ్వు హ్యాపీగా ఉండగలిగావా? అంటే అర్థం ఏంటి? నీకు డబ్బు లేదు అంటే డబ్బు సంపాదించడం కోసం ఆలోచించావు. డబ్బు వచ్చాక కూడా నీకు మనశ్శాంతి ఎంత పోయింది? Because mind management తెలియక వల్ల మనశ్శాంతి పోయింది. ఏమన్నాడంటే వెదలు ఎదలోని చెదపురుగులు అన్నాడు. వెద అంటే వర్రి, ఎద అంటే ఇది. పూర్వకాలం ఎదన్నా మనసన్నా మనస్సాక్షిగా చెప్తున్నా, ఆత్మసాక్షిగా చెప్తున్నాను, ఒట్టు అని చెప్పేసి ఇలా అనుకున్నారు. మనసు ఇక్కడ ఉండదండి. ఒక 40-50 ఏళ్ళ క్రితం వరకు మనసు అన్నా, హృదయం అన్నా, ఆత్మ అన్నా, మరొకటన్నా, ఇంకోటన్నా ఇదే. కార్డియాలజీని న్యూరాలజీ జరిగినప్పుడు ఆత్మ ఆగిపోతే వచ్చేదాన్ని ఫిజికల్ డెత్ అంటారు, my brain ఆగిపోతే వచ్చేదాన్ని సెరిబ్రల్ డెత్ అంటారు. రెండు డెత్లు ఉంటాయి మనసుకి, ఒక డెత్ కాదండి అది. సో తెలుసో తెలియక ఆ కాలంలో మనసాక్షి అన్న, ఆత్మసాక్షి అన్న, హృదయం అన్న, సోల్ అన్న, ఇక్కడ జ్యోతి అన్న, అన్ని ఎవ్రీథింగ్ is ఇక్కడే. వెదలు ఎదలోని చద పురుగులు. ఒకసారి వర్రిగానే ఇక్కడికి వెళ్తే ఒక్కొక్కటి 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 ఏంటది మ్యాన్ మంచూరియా చికెన్ 65 లాగా man 65, chilli man, chilli ఈ 65 ఎలాగో అలా బాడీలో అన్ని అవయవాల్ని తినేస్తుంటుంది అనమాట. వెదలు ఎదలోని చెదపురుగులు. చెదపురుగులు గురించి ఎందుకు వచ్చిందంటే కనుగొన్నందుకు గుర్తుగా కోలరాడో పర్వతం మీద ఒక చిన్న విత్తనం నాటారండి, మొక్క. అది మహావృక్షం అయిపోయింది. 400 ఏళ్ళు బతికిందండి. అది 350 ఏళ్ళు అది అలా బతికిందండి. బతికిన తర్వాత అది మెల్లిమెల్లిగా కూలిపోవడం మొదలుపెట్టింది. ఎందుకు కూలిపోయింది అని చెప్పేసి సైంటిస్టులు ఒక టీముని పంపితే ఆ మహావృక్షానికి చెదపురుగులు పెట్టాయట. అంతే, అది కొలాప్స్ అయిపోయింది. పైకి చూడడానికి ఫర్నిచర్ అంతా బాగా కనపడుతుందండి, లోపలికి ఒక్కో చెత్తపురుగు ఒక్కో చెత్తపురుగు కలిగి మెల్లిగా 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 మెల్లి లాగించేస్తుంది. పైకి చూస్తే డొల్ల, పైకి బాగానే ఉంటాడు, లోపలంతా డొల్ల. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, జీనియస్ కావచ్చు, మేధావి కావచ్చు, మహానుభావుడు కావచ్చు, నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు పైకి చాలా గొప్పగా బిఎండబ్ల్యూలోని బెంచ్ కార్లో మరొడవచ్చు. పైకి మాత్రమే, పైన పటారం లోన లటం, లోపల ఏముందండి? వర్రి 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 మొత్తం గుజ్జు గుజ్జుగా తినేస్తుంది. వర్రీస్కి గాన మనం శరీరం వదిలేస్తే హార్ట్ తినేస్తుందండి. అందుకే హార్ట్ అటాక్లు వస్తాయి. ఇక్కడ తినేస్తుందండి, థైరాయిడ్ ప్రాబ్లం వస్తాయి. ఇక్కడ తినేస్తుందండి, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇక్కడ తినేస్తుందండి, ఉన్నదే మనకు ఇంత జుట్టు బుడుంగు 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 అని ఊడిపోతుందండి. కొంతమంది నోట్లో పుళ్ళు వస్తాయి, కొంతమంది మెన్సెస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమంది జాయింట్ పెయిన్స్ వస్తాయి, కొంతమంది కీళ్ళ నొప్పులు వస్తాయి, ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఆ నొప్పులు వస్తాయి, ఈ నొప్పులు వస్తాయి, ఏ ఏ నొప్పులు వచ్చేస్తాయి. శరీరంలో అన్ని భాగాన్ని కామ్గా సైలెంట్గా తినేసి నీలో వైలెన్స్ క్రియేట్ చేసేది ఏదైనా అంటే ఈ వర్రీస్ అనమాట అది. కాబట్టి దానికి డేల్ కార్నెగీ ఏం చెప్పాడంటే డే టైట్ ప్యాక్ అన్నాడు. 24 గంటలు నువ్వు బంధించు. ఈ 24 గంటలు నువ్వు ఎన్ని చేయగలవు అని చేయి. ఈ 24 గంటలు ఎంత ఆనందంగా ఉంటే అంతకు ఆనందం. ఈ 24 గంటలు ఎంత నీ మీద పని మీద ఫోకస్ చేస్తే వచ్చాయి, నీ కుటుంబం మీద ఫోకస్ చేస్తే వచ్చాయి, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు అలా 24 ఉండడం మొదలుపెట్టు. నిన్నటి గురించి రేపటి కోసం కాదు, ఈ రోజు కోసం, ఇప్పుడు ఈ క్షణంలో బతకమన్నాడు. మనం 24 గంటలు బంధిస్తున్నాం. ఎలాగో తెలుసా? ఎంత ఏడవాలో ఏడుస్తున్నాం, ఎంత ఏడిపించుతున్నాలో ఎంత ఏడిపోతాం, ఎంత భయపడాలో భయపడతాం, ఎంత కోపడాలో అంత కోపడాలో, ఎంత ఏడవాలో అంత ఏడ్చేసి ఎదురోళ్ళకి కూడా మనం పబ్లిసిటీ ఇచ్చేసుకుంటున్నాం. ప్రపంచంలో అన్ని సమస్యలు మనకు వచ్చినట్టుగా ఫీల్ అయిపోతున్నాం. అదే డేట్ డైట్ ప్యాకే. డేల్ కార్నెగీ చెప్పిన డేట్ డైట్ ప్యాక్ ఏంటంటే నువ్వు ఏ పనులు 24 గంటలు చేయగలదో ఆ పనులు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా చేసుకుంటూ పోని. అప్పుడు చెప్పిందంటే వెదలు ఎదలో చెదపురుగు అంటే ఏంటి? ఆఫ్టర్ ఆల్ అది ఒక చేమ ఉంది, చేమ మీద కాలు వేస్తే ఏమవుతుందండి? చచ్చు ఊరుకుంటుంది. వర్రి కూడా అంతే. ఒకసారి అది కానీ ఆఫ్టర్ ఆల్ అంటే గెట్ అవుట్ అంటే బయట పోతుంది. నువ్వేం చేస్తున్నావు? ద్వారములు తెరిచి ఉన్నవి, ద్వారములు తెరిచి ఉన్నవి, ద్వారాలు తెరిచేస్తున్నావు. లోపలికి ఏమవుతుంది? బల్లె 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 నా బ్రెయిన్ 65 దొరికిందని చెప్పేసి లోపలికి వచ్చి బ్రెయిన్లోకి ఆర్ట్ 65 అని చెప్పేసి ఇక్కడికి వచ్చి అది తింటే మొదలు పెడుతుంది. అది ఒకసారి లోపలికి గాన వర్రీ వచ్చిందంటే అది చీమంతా ఆఫ్టర్ ఆల్ దాన్ని కానీ నెగ్లెక్ట్ చేస్తే చీమల్ని అనకొండ కింద పడితే చీమ చచ్చిపోతుందండి. ఈసారి చీమలన్నీ కలిపి అనుకోకుండా కాదు, అనుకుని అనకొండను పట్టేసుకుంటే అనకొండ చచ్చిపోతుందండి. కొండ చిలువ, కొండ చిలువ చచ్చిపోతుందండి. ఆఫ్టర్ ఆల్ అంటే చీమ చచ్చిపోతుంది. నువ్వు అలా వదిలేస్తే చీమలన్నీ కలిపి కొండ చిలువని లేదా కూడా అనకొండ పట్టేస్తే కొండ చిలువ చచ్చిపోతుంది. బలవంతమైన సర్పం సరే చీమల చేత చిక్కు కదా రాసమతి చచ్చిపోతుందండి. నువ్వు ఎంత గొప్పవాడైనా సరే ఒక్కసారిగానే నీ మనసులో కానీ చెత్తపురుగులు ఎంటర్ అయినాయి అంటే ఆటోమేటిక్గా నిన్ను కొలాప్స్ చేసేస్తుంది. ఇలా వర్రీ అయిన వాళ్ళకి యాంగ్జైటీ పెరుగుతుంది, ఓసిడి పెరుగుతుంది, హార్ట్ ప్రాబ్లం అవుతుంది, బీపీ పెరుగుతుంది, జుట్టు ఊడిపోతుంది, చెయ్యి లాగేస్తుంది బాబోయ్ అని చెప్పేసి డాక్టర్ చుట్టూ తిరుగుతారు. నీరసం వచ్చేస్తుంది అంటే నిస్సత్వం వచ్చేస్తుంది, నడిస్తే పడిపోతానేమో అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. నువ్వు వర్రీ అవుతున్నావు కదా, అలాగా ఆలోచనలు వస్తాయండి. ఇక్కడ మచ్చ ఉంటుంది, దాన్ని పిండుకుని పిండుకుని కనపడకుండా కనపడకుండా కనపడక చేసి నీకు నువ్వేం చేస్తున్నావు, జమ చచ్చి పెద్ద చేసేస్తున్నావు, పెద్ద చేసేస్తున్నావు. జుట్టు ఊడిపోతుందని చెప్పేసి బాధపడి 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 జుట్టు ఇంకా ఇంకా ఊడిపోతుందండి. అంచేత ఈ క్షణంలో బతకమైన డే టైట్ ప్యాక్ అంటే అది. గతం ఆస్తి, వర్తమాన ఆస్తి, భవిష్యత్తు అంటే బంగారం అని అది అర్థం. ఇప్పుడు ఈ క్షణం, ఇప్పుడు ఈ క్షణం లేదు, at the moment, at the present, అదే ఎగ్జిస్టెన్స్ బట్టి. Generator, operator, destructor. Generator అంటే సృష్టికారుడు, ఆపరేటర్ అంటే స్థితికారుడు, డిస్ట్రక్టర్ అంటే లయకారుడు. సృష్టి స్థితిలో సృష్టి అయిపోయింది, నీకు తెలియదు అది. గాడ్ ఆఫ్ బర్త్ బ్రహ్మ, నీకు తెలీదు నాకు తెలీదు. గాడ్ ఆఫ్ డెత్, దాని గురించి ఎక్కువ భయపడుతుంటాం. ఇన్సూరెన్స్ బిజినెస్ అంతా కూడా రేపు ఏమవుతుంది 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 దాని మీద ఆధారపడ్డమే ఇన్సూరెన్స్ బిజినెస్ అంతా కూడా. చాలా భయపడిపోతుంటాం దాని గురించి. రేపు గురించి భయపడుతున్నాం, నిన్న అవసరం లేదు, గాడ్ ఆఫ్ బర్త్ అయిపోయింది. ఆ రెండు ఎవరు చేస్తున్నాం అంటే ఇప్పుడు అనమాట. ఇప్పుడు చేయవలసిన పని ఏంటి? ఇప్పుడు చేయాలి. ఎప్పుడు చేయవలసిన అప్పుడు. స్థిత్వం అంటే ఎగ్జిస్టెన్షియలిజం. నా మైక్ ఉంది, అది is existed. నా ముందు కెమెరా ఉంది, ఎగ్జిస్టెడ్. నా చుట్టూ ఒక 20-30 లైట్లు ఉన్నాయి, ఎగ్జిస్టెడ్. స్థిత్వం. ఓ అంటే ఆపరేటర్, గాడ్ ఆఫ్ మేనేజ్మెంట్ అని. Self management, anger management, stress management, health management, wife management, life management, work life balance, everything is the god of management is operator. దీన్ని పర్ఫెక్ట్గా ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది తాగాలి, ఏది తాగకూడదు, ఏ పని చేస్తే బాగుంటుంది, ఏ పని చేస్తే బాగుండదు, మంచి చెడు విచక్షణతో సరైన పద్ధతిలో, సరైన సమయంలో, సరైన విధంగా చేస్తే, జిట్ అంటాం, జస్ట్ ఇన్ టైం చేస్తే సెల్ఫ్ మేనేజ్మెంట్. ఇది ఒక కారు, ఆ కారుని డ్రైవ్ చేసేవాడు ఎవరంటే నువ్వు కెప్టెన్. పర్ఫెక్ట్గా చేయాలి. ఎగ్జిస్టెన్షియలిజం అంటే అది. Operator, the god of operator. Management, self management is the best management అనమాట. ఆటోమేటిక్గా నీ దగ్గరికి ఏవి రావు. గెట్ అవుట్, గెట్ అవుట్ అన్నీ పోతాయండి, ఏం ఉండదండి. సంచేత అంటే మైండ్ఫుల్నెస్ అంటే నువ్వు చేసేది జాగ్రత్త చేయి, ఇప్పుడు ఈ క్షణంలో బతుకు, నవ్వుని లవ్ చేయి. నవ్వు అంటే ఇప్పుడు, హీర్ అంటే ఇక్కడ. ఈ రెండు ఫిలాసఫీలు అంటే శ్రీకృష్ణ ఫిలాసఫీ, విష్ణు ఫిలాసఫీ అనమాట. నవ్వు అంటే ఇప్పుడు, హియర్ అంటే ఇక్కడ. నవ్వు అండ్ here, ఇప్పుడు ఇక్కడ బాగుంటాయి, ఎప్పుడు ఎక్కడ బాగుంటావు. అస్తిత్వం, అస్తిత్వం, ఎగ్జిస్టెన్షియలిజం, దాన్ని నువ్వు ఫాలో అవుతే ఆటోమేటిక్గా ఇప్పుడు ఏం జరిగిందనుకో, ఇప్పుడు బాగున్నా అనుకో, గంట తర్వాత అప్పుడు అవుతుంది, ఆ గంట తర్వాత అప్పుడు అవుతుంది, ఎప్పటికప్పుడు ఇప్పుడే అవుతుంది, రేపటి అప్పుడు కూర్చుంటే అప్పుడు ఇప్పుడే అవుతుంది. ఇప్పుడు మాత్రమే నువ్వు బాగుండటానికి ట్రై చేయి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇప్పుడు మాత్రం పని చేయి. నీకు తెలియకంటే లివింగ్ is an art అంటారు. జీవితం అలా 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 ముందుకెళ్ళిపోతుంది, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా. It is called worry management. It is called worry management. So start living, stop worrying. జీవించడం మనసారా జీవించడం నేర్చుకోండి. ఉన్నది ఒకటే జిందగీ, ఇంతే ఇంత జీవితం. దాని లైఫ్ని చక్కగా మలుచుకుంటే నీకు లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఎక్కువ కాలం బతుకుతావు, శతమానం భవతి. లైఫ్ని నైఫ్ చేసుకుంటే చచ్చి ఊరుకుంటావు. ఈ జబ్బులన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఇందుకే వస్తున్నాయి. పెద్ద హాస్పిటల్ దగ్గరికి వెళ్తాను, పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్తాను, ఎక్కువ మందులు వాడతాను, ఎక్కువ టెస్టులు చేయించుకుంటాను, ఏమి నువ్వు ఆరోగ్యవంతుడిగా ఉండవు. నీ జబ్బుకి మందులు మాత్రమే, జబ్బుకి టెస్టులు మాత్రమే. నువ్వు బాగుండాలంటే నేను ఎన్ని వేల వీడియోల్లో చెప్పిన పాయింట్లు నువ్వు గుర్తుపెట్టుకుని కరెక్ట్గా చెయ్యి, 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 చెయ్యి. Action, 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 just do it. ఇటువంటి టాపిక్లు ఉన్న పుస్తకాలు చాలా రాశాను. సీడీలు, హిప్నోథెరపీ సీడీలు కూడా ఉన్నాయి. Grow healthy wealthy wise app, Android యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డాక్టర్ క్రాంతికర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ రెండు యాప్ల్లో దీనికి సంబంధించిన కంటెంట్ చాలా ఉంటుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వర్రీ సంబంధించిన అనుభూతులు, అనుభవాలు, ఎక్స్పీరియన్స్, అది చుట్టాలు బంధువుల ఎక్స్పీరియన్స్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ బాగుండడం కోసం మంచి కంటెంట్ ఇవ్వడానికి మేము ఉన్నా, I'm there, నేనున్నాను. I love you all.